మహేంద్ర సింగ్ ధోనీ ఇలాంటి పాడు పని చేస్తారని ఏ భారతీయుడు కూడా అనుకోలేదు. అయితే భారత మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోనీ అంటే అందరికీ గుర్తొచ్చేది అతని వ్యక్తిత్వం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే లక్షణం అతనిది. ఓడినా గెలిచినా హంగు ఆర్భాటాలు ఏమీ ఉండవు. గెలుపోటములు సహజం అంటూ అలాంటి మహేంద్ర సింగ్ ధోనీ ఏ పనితో నలుగురి చేత విమర్శలు ఎదుర్కొంటున్నాడో తెలుసా? ధోనీ హుక్కు తాగుతూ కనిపించాడు అంటే గంజాయి తాగుతూ కనిపించాడు. మీరు విన్నది నిజమే. ఓ function లో హాజరైన ధోనీ తన స్నేహితులతో కలిసి గంజాయి పీలుస్తూ ఎంజాయ్ చేస్తూ కనపడుతున్నాడు. ఇలాంటి పాడు పనులు చేస్తూ మహేంద్ర సింగ్ ధోనీ యువతకు ఏం చెప్పాలనుకుంటున్నాడో ఏమో. ఇలాగా ఇతన్ని చూసి ఇంకొక నలుగురు కూడా పాడయ్యే ఛాన్స్ అవుతుంది. ఇలా వైరల్ అవుతున్న ఈ వీడియోని చూసి నెటిజన్లు భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు మహేంద్ర సింగ్ ధోనీని. అయితే కొంతమంది అతను తాగేది ఉక్కు కాదని, అతను ఎడిటింగ్ చేసి అది ఏఐ ఇమేజ్ పెట్టారని మరికొందరు దానికి బదులిస్తున్నారు. కానీ ఇలాంటి పనులు చేయటం మాత్రం మహేంద్ర సింగ్ ధోనీకి అతని అభిమానులు అతనే చెడగొట్టుకుంటున్నాడు. ఇలాంటి పనులు చేయటం వల్ల ఇంత పెద్ద స్థాయిలో ఉండి అతని వ్యక్తిత్వం పాడవుతుంది. ప్లస్ అతను చెడ్డవాడు అని పది మంది అంటారు. కాబట్టి ఇలాంటి పనులు చేయొద్దని కోరుకుంటున్నాను.